ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు అక్క, అసలు ఏంటి సంగతులు, ఏం చెప్పట్లేదు, వీడియో పోస్ట్ చేయట్లేదు అని చాలామంది డౌట్ వచ్చే ఉంటుంది, నన్ను అడుగుతున్నారు కూడా. సో వాళ్ళందరికీ నేను క్వశ్చన్కి ఆన్సర్ చేద్దామని చెప్పేసి ఈరోజు మేము వీడియో ముందుకు ఇలా వచ్చేసాను. అసలు ఏమైంది, ఏంటి, ఇన్ని రోజులు ఏం చేశాను, సంగతులు ఏంటో చెప్పేస్తాను. మరి మీరు స్కిప్ చేయకుండా వీడియో మాత్రం చూసేయండి. ఆ పుల్లని లైకులు కూడా ఇచ్చుకోండి అబ్బా. అయితే కంటిన్యూషన్గా వ్లాగ్ అయితే పెట్టేస్తున్నాను, చూసేయండి. మరి ఇది ఎక్కడ వ్లాగు అని అనుకుంటున్నారు కదా, మీరు ముందు వ్లాగ్ చూస్తే మీకు అర్థమైపోయిద్ది. ఇది అమ్మవారి తిరునాళ్ళ వ్లాగ్ అని చెప్పేసి పెట్టాను కదండి. డే వన్ డే టూ ఏమో సద్ది వడపప్పు పానకం అని చెప్పేసాను. డే త్రీ అయితే పొంగల్ పెట్టుకొని అమ్మవారిని అభిషేకం చేసుకుంటామని చెప్పాను కదా, సో ఆ వ్లాగ్ అండి ఇది. ఇలా డప్పులు కొట్టుకుంటా వస్తారండి. ఇలాగ ఊరు మొత్తం మేళతాళాలతో డప్పులు కొట్టుకుంటా వస్తారండి. అలాగా ఇంటికి వచ్చినప్పుడు మనం వారపోస్తే మంచిదే అంటారు, అందుకని మా మమ్మీ కూడా అలాగ వారపోసారనమాట. సో ఎండ నడవలేని వాళ్ళు అలా ట్రాక్టర్లో ఎక్కి వెళ్తున్నారు. ఆ అబ్బాయి మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్, నేను వీడియో తీస్తున్నా అని చెప్పి సిగ్గుపడుకుంటా చేయి అడ్డం పెట్టుకున్నాడు మొహానికి, అందుకే వీడియో తీసాను అనమాట. చూడండి ట్రాక్టర్లో కార్లో ఎలా వెళ్తున్నారో అందరూ. ఇంకా మేము కూడా రెడీ అయిపోయి గుడికైతే వెళ్ళిపోవాలి. డప్పుల సౌండ్కి మా బుడ్డోడికి మాత్రం మస్తు హుషారు వచ్చిందంటండి, అందుకని డ్యాన్స్ చేస్తున్నాడు, ఫోజులు పెడుతున్నాడు అనమాట. నేనేమో అలా వీడియో క్యాప్చర్ చేశాను. మా లియాన్స్ని ఎంతమంది మిస్ అయ్యారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంక ఇక్కడ నుంచి వీడియో తప్పకుండా పెట్టేస్తాను రోజు. ఇంకా మేము నడవలేక ఆటోలో వెళ్దామని చెప్పి జస్ట్ అలా ఆటో ఎక్కేమో లేదో ఫుల్ రష్ అనమాట, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. హైదరాబాద్లో జామింగ్ లాగా ఇక్కడ కూడా చాలా జామ్ అయిపోయింది మా ఊర్లో కూడా.
అందుకని ఇంక మేము ఆటో దిగేసి నడుచుకుంటూ అయితే.
వెళ్తున్నాం అనమాట. ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక అక్క వచ్చి, నువ్వు యూట్యూబ్ ఛానల్ చేస్తావు కదా, నేను వీడియోలు చూస్తుంటాను నేను, చాలా బాగా చేస్తావురా అని చెప్పి అన్నారు. ఆ ఎండలో ఫోన్ తీసి తన వీడియో క్యాప్చర్ చే చేస్తానికి నాకు అంత ఐడియా కూడా రాలేదు, ఎందుకంటే ఆ హీట్కి ఫోను ఆన్ అవ్వట్లేదు అనమాట. ఈ విషయం మీకు చెప్తే అంత సీన్ లేదులే అని అనుకుంటారు, కానీ నిజం చెప్తున్నాను అనమాట, అబద్ధమే చెప్పట్లేదు. అలాగ వరుస నడుచుకుంటూ వెళ్తున్నారు చూసారా, ఎంత బాగుంటుంది కదా. ఈ ఆంటీ చూసారా అండి, పైన క్యాప్ కూడా పెట్టుకున్నారు, హ్యాట్ చాలా బాగుంది. అప్పుడెప్పుడో పిట్టల దొర సినిమాలో చూశానమాట, అదే గుర్తుకొచ్చింది. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. మొత్తం అంతా రెడీ చేశారండి. ఐస్ క్రీమ్స్ అయితే భలే ఉన్నాయి అసలు, ఒక తర్వాత ఒకటి పెడతానే ఉన్నారు. ఐస్ క్రీమ్స్ చూస్తుంటేనేమో తినాలనిపిస్తుంది, బట్ ఎండకు తింటే ఫుల్ వాటర్ అనమాట, అందుకని నేను తినలేదు. జనాలు అందరూ రెడీ అయిపోయారనమాట. ఒక పక్క భోజనాల సెక్షన్, ఒక పక్క ఇక్కడ అంతా మొత్తం హడావిడి అయిపోయింది. ఇక్కడేమో పసుపు కుంకుమ కలుపుతున్నారు అనమాట డ్రమ్స్లో నీళ్ళు అమ్మవారికి అభిషేకం చేయడానికి. తలా ఒక బిందె తీసుకొని నడుచుకుంటూ వెళ్ళేసి అలాగ వాళ్ళకి అందిస్తే వాళ్ళ అమ్మవారి దగ్గర పోస్తారనమాట. లాస్ట్ ఇయర్ ప్రతి ఒక్క వీడియో క్యాప్చర్ చేశాను, ఎందుకంటే మేము ఆ డప్పుల వాళ్ళతో వెళ్ళకుండా డైరెక్ట్గా గుడికైతే వెళ్ళిపోయామన్నమాట. కానీ ఈసారి డప్పుల వాళ్ళతో వెళ్ళాలని చెప్పేసి జనాలతో వెళ్ళాను కాబట్టి వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను. చూడండి, అలాగా బిందెలు తీసుకొచ్చుకొని మొత్తం అలా క్యూలో నుంచొని అమ్మవారికి అయితే దర్శించుకో దర్శనం చేసుకొని అభిషేకం చేస్తారనమాట. ఇంక నేను లాస్ట్లో నుంచున్నాను, మా అత్త వీడియో తీసింది. చూడండి, ఒక ఆంటీ అయితే బిందె ఇచ్చారనమాట. మేము ఇంట్లో నుంచి బిందె తీసుకోవడం మర్చిపోయాము, ఇంకా అందుకని ఒక ఆంటీ ఇచ్చారు. అక్కడ ఆ పెద్దమ్మ చూసారా, వీడియో తీస్తుంది అమ్మాయి చూడండి చూడండి అని చెప్పి వా నా ఛానల్లో వాళ్ళకు పడాలని చెప్పి అలా తీయించుకున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. లాస్ట్ టైం అయితే నేను, మా అత్త, మా అమ్మ ముగ్గురు ఒకేసారి లైన్లో ఉంటే పోసాము, ఇంకొకరు వచ్చి వీడియో తీశారు. కానీ ఈసారి అలా కాదు, నేను పోసినాక అత్త, అత్త పోసినాక అమ్మ, అలా చేసామన్నమాట. ఎందుకంటే ఆ జనాల్లో ముగ్గురు ఒకేసారి వెళ్తే వీడియో ఎవరు తీస్తారబ్బా అనిపించింది. దానికి తోడు బిందె కూడా లేదు, అందుకని ఆ పని చేసాము. మీ ఊళ్ళో కూడా ఇలా తిరునాళ్ళు చేసి అమ్మవారికి ఇలా బిందెలతో అభిషేకం చేస్తారా చేయరా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ ఊర్లో ఒక్కొక్క పద్ధతి ఉంటుందన్నమాట. మా ఊర్లో ఇలాగా ఎవ్రీ ఇయర్ మేలో కానీ జూన్లో కానీ ఇలా చేస్తుంటామన్నమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారు. మూడు రోజుల పాటు వడపప్పు, పానకం, పొంగళ్ళు, భోజనాలు ప్లస్ కోలంగా సమర్పించుకుంటారు అమ్మవారికి. అయితే ఇక్కడ మేమైతే అందరం ఒకేసారి క్యూలో నుంచున్నాం అనమాట. మా ఫ్రెండ్ చూడండి నన్ను తోస్తుంది ముందుకి. ఇక్కడ పోతురాజుకి అభిషేకం కూడా చేస్తారండి. సేమ్ అమ్మవారికి చేసినట్టు ఇక్కడ కూడా నీళ్ళు పోస్తారు, పసుపు కుంకుమ పూలతో మంచిగా చేస్తారు. ఇక్కడ ఏంటి అంటే
సినిమాల్లో చూసి అక్కడ ఇక్కడ చూసి నమ్మడం కాదండి, రియల్ లైఫ్లో కూడా చూసి నమ్మాలి. ఎందుకంటే రియల్ జరిగింది కాబట్టి అమ్మవారికి మంచిగా సమర్పించుకొని మంచి దండం పెట్టేసుకొని ఇలా ముడుపు కడితే ఖచ్చితంగా పిల్లలు పుడతారని మా ఊళ్ళో అందరికీ నమ్మకం. ఈవెన్ నాకు కూడా నమ్మకం అనమాట. సో ఇది మీకు చెప్దామని చెప్పి చిన్న వీడియో క్యాప్చర్ చేశాను అంతే. ఇక్కడ చెట్టుకి పసుపు కుంకుమ పూస్తున్నారు. కొంతమంది ఏమో అస్సలు పుయ్యొద్దు అని చెప్పారు, ఎందుకంటే చెట్టుకు వేడి చేసిద్దని చెప్పేసి. కానీ చాలామంది పూస్తున్నారని చెప్పి నేను అలా దండం పెట్టుకొని బొట్టు పెట్టాను అనమాట. ఇక్కడ మా వదిన మా ఊర్లో ఒక అత్తయ్య వాళ్ళ కోడలు అనమాట, సడన్గా కనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది మా ఊర్లో వాళ్ళు కనిపించారని చెప్పేసి. ఇంకా మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు సర్ది మాత్రం తీసుకోవాలి. సో ఈరో ఈ రోజుతో లాస్ట్ కాబట్టి సర్ది చాలామంది తీసుకొచ్చారు. ఇంకా అందుకని గుంపులో గోవిందా నేను మా ఫ్రెండ్ వెనకాల నుంచున్నాను చూసారా. ఇదేంటి అంటే
అమ్మవారికి అభిషేకం చేసామని చెప్పాను కదండి. ఇప్పుడు మొత్తం లోపల గర్భగుడిలో క్లీన్ చేస్తున్నారు. సో మంచినీళ్ళతో క్లీన్ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ ఇంకా నీళ్ళు బయటకు వచ్చేసినాయి అనమాట. అలా నీళ్ళు నడుస్తుంటే ఎంత హ్యాపీగా ఉందంటే అమ్మవారికి అభిషేకం చేసిన నీళ్ళు కదా, ఫుల్ అందరూ కాళ్ళు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారనమాట. బట్ తొక్కచ్చో తొక్కకూడదు నాకైతే తెలియదు, కానీ అందరూ వెళ్తున్నారని చెప్పి నేను వెళ్తున్నాను. అలా బాగుంది చూస్తానికి.
ఇలా నడుస్తుంటే అదేంటో తెలియని హ్యాపీనెస్ వచ్చేసింది నాకు మాత్రం. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూసే వాళ్ళకి ఎలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం బాగా నచ్చిందండి. అందుకే నడిచాను. అమ్మవారికి కూడా మంచి దండం పెట్టేసుకున్నాను. ఒకళ్ళు ఒకళ్ళు హెల్ప్ చేసుకుంటూ ఎంత చక్కగా మొత్తం క్లీన్ చేశారంటే మా ఊరు జనాలు అందరూ మంచిగా హెల్ప్ చేసుకుంటారు. గుళ్ళో మాత్రం బాగా చేస్తారండి. ఇలాంటి విషయాల్లో మాత్రం బాగా నచ్చింది నాకు మాత్రం. ఎవ్వరు గొడవ పడకుండా నేను ఎక్కువ నువ్వు తక్కువ అని చూడు చూసుకోకుండా మంచిగా అందరూ హెల్ప్ చేసుకుంటారు.
అయితే అదంతా అయిపోయింది. ఇప్పుడేమో భోజనం సెక్షన్ అనమాట. ఎప్పుడెప్పుడు తిందామా తిందామా అనిపించింది అమ్మవారి ప్రసాదం అంత బాగా చేస్తారనమాట. సంవత్సరానికి ఒక్కసారే, అస్సలు మిస్ అవ్వకూడదు, అంత బాగుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గారి పెట్టారు, పూర్ణము, పులిహోర, పప్పు, వంకాయ, ఆలు ఫ్రై, గోంగూర, సాంబార్ అన్నీ వెరైటీస్ పెట్టారు. ఐస్ క్రీమ్ కూడా పెట్టారండి, చాలా పెద్ద ఐస్ క్రీమ్ అనమాట. అమ్మవారి ప్రసాదం ఎవరన్నా కాదనుకుంటారా చెప్పండి? నేనైతే అస్సలు కాదనుకోను, శుభ్రంగా తినేసాను అనమాట. ఫస్ట్ నేను మా బుడ్డోడు తిన్నాక ఆ తర్వాత మా మమ్మీ మా అత్త వచ్చి తిన్నారనమాట. ఎందుకంటే క్యూ చాలా ఉంది, కుర్చీలు ఆపలేకపోయాను. ఇది నెక్స్ట్ రోజు అంటే వెనస్డే అనమాట. సో మా మమ్మీ ప్రతి ఇయర్ అమ్మవారికి పొంగల్ పెట్టేసి ఇలా కోడినైతే సమర్పిస్తారు. సో అందుకని మా అబ్బాయి కోడిని తీసుకొని వచ్చాడు. ఇంకా మా అమ్మ ఏమో దానికి పసుపు కుంకుమ పెట్టి బొట్టు అయితే పెడుతుందనమాట. సో గుడికైతే వచ్చేసాము. గుడికి వచ్చినాక ఇంకా ప్రదక్షిణాలు చేయాలని చెప్పేసి ప్రదక్షిణాలు చేసాము. కోడిని పట్టుకొని ప్లస్ పొంగల్ పట్టుకొని ఇంకా అమ్మవారికి అయితే సమర్పించేసామన్నమాట. మేమే చాలా లేట్గా అనుకున్నామండి, మా తర్వాత చాలామంది వచ్చారనమాట. సో ఆ రోజు ఫుల్ రష్గా ఉండిద్ది, ఎందుకంటే చాలామంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. బుధవారం కదా, తినని వాళ్ళు కూడా ఉంటారు కదండి, అందుకని పెట్టుకోరు, వాళ్ళు సండే పెట్టుకుంటారు. మేమైతే బుధవారమే పెట్టేసుకున్నాము. అలాగా అమ్మవారికి మొత్తం నైవేద్యం పెట్టేశాక ఇంకా నేను మా అమ్మ వచ్చి ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నాం అనమాట. మా రియాన్స్ బాబు కూడా నేను కొడతానమ్మా నేను కొడతానమ్మా గొడవ కూడా చేశాడు. చిన్న పిల్లడు కింద కొట్టకూడదు, నేనే కొడతా అని చెప్పి తీసుకొని కొట్టాను. అయితే అక్కడ కొడుతుంటే ఒక ఆంటీ వచ్చారనమాట. తను కొడుతుందా నేను కొట్టాలా అని చెప్పి ఆలోచిస్తా ఆలోచిస్తా ఉంటే ఇంకా ఆంటీనే కొట్టేశారు. ముందు వచ్చిన వాళ్ళు కొట్టాలా వెనకాల వచ్చిన వాళ్ళు కొట్టాలా అనుకోకుండా అందరూ నైవేద్యం మంచిగా దేవుడికి కదా పెట్టేది, కొబ్బరికాయ ఎవరైనా కొట్టాల్సిందే కదండి, లేట్ అయితే ఏమి ఫస్ట్ అయితే ఏమని చెప్పేసి నేను మంచి ప్రేయర్ చేసుకొని అలా కొట్టేశాను అనమాట. నాకు కొబ్బరికాయ కొట్టేటప్పుడు చాలా భయం అండి, ఎందుకంటే ఎక్కడ గుచ్చుకునిద్దామో అని చెప్పేసి. కానీ ఈసారి భయపడకుండా కొట్టాను అనమాట. ఒక పక్క నేను కొడుతుంటే మా మమ్మీ ఇంకా వాళ్ళ అల్లుడు కలిసి ఇద్దరు ఎంతసేపు కొడతావు సిరి, ఒక్క దెబ్బకు పగిలిపోవాలి కానీ అన్నిసార్లు కొడతారా అని చెప్పేసి ఆడబాటేస్తున్నారు, ఎందుకంటే నాకు కొడతాను రాదని చెప్పేసి. ఇక్కడ ఏంటి అంటే ఇంకా మా ఆయన కోడిని తీసుకొని వచ్చి అంకుల్కి అయితే ఇచ్చారనమాట. సో అమ్మవారికి సమర్పించుకోవాలి కాబట్టి కాబట్టి ఇంకా మా ఆయన తీసుకొని వచ్చారు. ఆ కోడి పట్టుకోవాలంటే నాకు చాలా భయం అండి, అందుకే నేను అటు పక్క పోలేదు. మా మమ్మీ అయితే పట్టుకునిద్ది, కానీ మా మమ్మీ కూడా పోలేదు ఎందుకో. ఇంకా మా ఆయన ఉన్నాడు అని చెప్పేసి మా ఆయనకైతే ఇచ్చేసారనమాట. సో ఇదండి సంగతి. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో మ్యాటర్ అనేది చెప్పేస్తాను అనమాట. ఇక్కడ దాకా వచ్చి వీడియో చూసినందుకు ప్లీజ్ అబ్బా ఒక లైక్ ఇచ్చుకొని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ని గట్టి కొట్టేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ వచ్చేస్తాయి అనమాట. ఉంటాను మరి, tata, see you, bye bye.